మనం ఇంట్లో చాలా రకాల రైస్ రెడీ చేస్తామండి, ఫ్లేవర్డ్ రైస్లో. ఇప్పుడు నేను పలావ్ రైస్ చూపిస్తున్నాను. ఇందులో మీకు యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి అన్నీ కూడా డీటెయిల్స్ పెడుతున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని నెయ్యి వేసుకొని, నార్మల్గా ఆయిల్తో కూడా చేస్తారండి. నేను నెయ్యితోనే ట్రై చేస్తాను. ఎప్పుడు చేసినా కూడా నాకు నెయ్యి వేస్తేనే ఇష్టము. ముందు నెయ్యి వేగిన తర్వాత చూస్తున్నారు కదా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నీ వేసానండి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదు. నచ్చిన వాళ్ళు వేసుకోండి, నాకైతే ఇష్టం అనిపించదండి, అందుకని వేయట్లేదు. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసాను. పలావ్ రైస్లో కరివేపాకు ఎందుకు వేస్తున్నారు అనుకోవచ్చు, అది తీసి పక్కన పెట్టినా కూడా దాని ఫ్లేవర్ అనేది రైస్లో వస్తుందండి. అందుకోసం అని చెప్పేసి నేను తాలింపులో వేస్తాను. అది కూడా నెయ్యితో వేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వడకట్టి, వాటర్ వడగట్టి మాత్రమే వేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా, నీట్గా అవుతుంది, చాలా ఈజీగా అవుతుంది. కానీ ఫ్లేవర్డ్ రైస్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని ఎగ్ కర్రీలో కానివ్వండి, చికెన్ కర్రీలో కానివ్వండి, నార్మల్గా ఊరికే అలా ఫ్లేవర్ రైస్ కూడా చేసుకొని తినేసేయచ్చు. రెగ్యులర్గా వైట్ రైస్ కాకుండా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఎక్కువగా మసాలా దినుసులు అన్నీ కూడా ఇలాగ వాడుతున్నాం కదా, కానీ పౌడర్ కాకుండా ఇలా మనం యూస్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ రైస్ని అలాగ విడిగా కూడా తినేయచ్చండి స్పూన్ తోటి. ఎందుకు అంటే ఇందులో మనకి పచ్చిమిర్చి ఉంది, ఆనియన్ ఉంది, మసాలా దినుసులో ఫ్లేవర్ ఉంది. ఓన్లీ రైస్ కూడా మనం తినేయచ్చు. చిన్నపిల్లలు అయితే ఓన్లీ రైస్ తినేస్తారండి. మనమైతే కర్రీ కలుపుకుంటాం కదా. ఇది మసాలా ఎగ్ కర్రీ కానివ్వండి, చికెన్ కర్రీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చికెన్ కర్రీలో కోసం ప్రిపేర్ చేస్తున్నాను అండి, చూసారు కదా. ప్లస్ నేను మా ఇంట్లో నార్మల్గా స్టవ్ మీద సగం ప్రిపరేషన్ చేశాను కదా, దాని తర్వాత డబల్ స్టీమ్ పెట్టానండి. రైస్ కుక్కర్లో అడుగున వాటర్ వేసేసి పైన గిన్నె పెట్టేసి పెడతాను, చక్కగా మగ్గిపోతుంది. సేమ్ బిర్యానీ రైస్ లాగానే రెడీ అవుతుందండి. నేను నార్మల్ రైస్తోనే చేశాను, చూసారు కదా ఎంత బాగా అయిందో. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా రైస్ కుక్కర్లో డబల్ స్టీమ్ ఐడియా నాదేనండి. ఒకవేళ మీకు నచ్చకపోతే నార్మల్గా స్టవ్ మీద కూడా కుక్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా చూడండి, పలావ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉందండి టేస్ట్.